వేములవాడ ప్రజల అభివృద్ధికి నిత్యం పాటుపడే వ్యక్తి చల్మెడ లక్ష్మీనరసింహారావు అని జెడ్పీటీసీ మేకల రవి అన్నారు. వేములవాడ అర్బన్ మండలం నందికమాన వద్ద వేములవాడ నియోజకవర్గం టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీనరసింహారావు జన్మదిన వేడుకలను అర్బన్ మండల శ్రేణుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో చల్మెడ లక్ష్మీనరసింహారావు ఆయురారోగ్యాలతో ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వివాహ వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MPP Boora Vajramma Babu, CESS director Regulapati Haricharan Rao, మాజీ వైస్ ఎంపీపీ ఆర్సీ రావు, పలు గ్రామాల సర్పంచులు, గ్రామశాఖ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై చల్మెడ! చల్మెడ గారి నాయకత్వం, చల్మెడ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ!
ఒక్క నిమిషం అట్నే ఉండు.
మన ప్రియతమ నాయకుడు చల్మెడ లక్ష్మీనరసరావు గారి జన్మదినం సందర్భంగా మా వేములవాడ అర్బన్ మండలం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నంది కమాన్ వద్ద కేక్ కట్ చేసుకొని వారికి జన్మదిన వేడుకలు తెలియడం జరుగుతుంది. ప్రజా యొక్క ఆరోగ్యమే ధ్యేయంగా పదవులు లేకున్నప్పటికీ ప్రజలతో నేను ఉంటానని ఇట్లాంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి ఆ నాయకుడు ఇలాంటి పుట్టినరోజు జరుపుకొని ఆయుర ఆరోగ్యాలతో పాటు కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉండాలని, వారి కుటుంబానికి వారికి మరియు శ్రీ రాజరాజేశ్వర స్వామి మరియు సీతారామచంద్ర వారి ఆశీర్వాదాలు ఉండాలని, ఇంకా మున్ముందు రానున్న రోజులలో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ, అలాగే మన బీఆర్ఎస్ అధ్యక్షులు మరియు మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఉద్యమకారుడు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు గారికి వారికి వారి పుణ్య దంపతులకు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు మా అర్బన్ మండల తరఫున తెలియజేస్తున్నాము. ఇటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సర్పంచులు, మాజీ సర్పంచులకు మరియు గ్రామ శాఖ అధ్యక్షులకు, జెడ్పీటీసీ గారికి, సెక్రటరీ గారికి, మాజీ వైస్ ఎంపీపీ గారికి, మా తోటి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు అందరికీ పేర్కొన్న నమస్కారం తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ పేర్కొన్న నమస్కారం తెలియజేస్తూ జై చల్మెడ.
వేములవాడ నియోజకవర్గ బాధ్యులైనటువంటి గౌరవనీయులు పెద్దలు చల్మెడ లక్ష్మీనరసరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అర్బన్ మండల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో నంది కమాన్ వద్ద కేక్ కట్ చేసి వారికి శుభాభినందనలు తెలియజేయడం జరిగింది. అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ట్రస్ట్ ద్వారా హాస్పిటల్ స్థాపించి ఈ ప్రాంతంలో అందరికీ ఆరోగ్య సేవలు ఉచితంగా అందిస్తూ దైవభక్తికి నిరూపణకు నిన్ననే మలపేట గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయాన్ని శ్రీ జిఆర్ స్వామి చేతుల మీద ప్రారంభింపజేసి ఈ ప్రాంతానికి సేవలు అందించడానికి అనేక రకాలుగా కృషి చేస్తున్నటువంటి వారికి వేములవాడ రాజరాజేశ్వర స్వామి మున్ముందు ఒక ప్రజానాయకుడిగా ఆశీర్వదించాలని ఈ జన్మదిన సందర్భంగా వేములవాడ అర్బన్ మండల పార్టీ పక్షాన ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. అలాగే ఈరోజు గౌరవనీయులు పెద్దలు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి, ఉద్యమ నాయకులు.
ఈరోజు వేములవాడ అర్బన్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరియు మన ప్రియతమ నాయకులు నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు గారి జన్మదిన వేడుకలు మా మండల పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున గ్రామ శాఖ అధ్యక్షుల ఆధ్వర్యంలో మరియు మా పార్టీ ముఖ్య నాయకులందరూ, ఇటు ఎంపీపీ గారు, సెస్ డైరెక్టర్ గారు, మాజీ వైస్ ఎంపీపీ గారు అందరూ పూర్తి సహాయ సహకారాలతో ఈరోజు చల్మెడ లక్ష్మీ నరసింహారావు గారి జన్మదిన వేడుకలు పెద్ద ఎత్తున నంది కమాన్ వద్ద నిర్వహించుకోవడం జరిగింది. తను ఈ ప్రాంతానికి తన చల్మెడ హాస్పిటల్ నుండి అనేక సేవలు అందిస్తూ ఈ నియోజకవర్గ ప్రజలకు, అనేక రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకు కూడా అనేక సేవలు అందిస్తూ పేద ప్రజల కోసం, అట్టడుగున వర్గాల కోసం ఏవైతే వైద్య సేవలు అందిస్తున్న లక్ష్మీ నరసింహారావు గారు రానున్న రోజుల్లో ఈ ప్రాంతానికి సేవ చేస్తూ మొన్ననే ఆధ్యాత్మికంగా మల్కపేటలో పెద్ద రామాలయం గుడి కూడా నిర్మించుకోవడం జరిగింది. తను సేవాభావంతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించే లక్ష్మీ నరసింహారావు గారికి రానున్న రోజుల్లో వేములవాడలో మంచి భవిష్యత్తు ఉంటుంది. రానున్న రోజుల్లో వేములవాడ కూడా మనదే అని చెప్పి తెలియజేస్తూ, అలాగే మన గౌరవ మాజీ మన రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వారి గారి వివాహ సందర్భంగా వారికి కూడా మా పార్టీ తరఫున, మన VEMULAWADA అర్బన్ మండలం తరఫున వారికి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు, వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు కూడా ఈ నంది కమాన్ నుండి వారికి కూడా తెలియజేయడం జరుగుతుంది.